So hello guys, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి గైస్, వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. ఇక్కడ చూసుకుంటే కనుక ఎస్సీ కమిషన్ నివేదిక నోటిఫై అయ్యాకే డిఎస్సి అని చెప్పేసి ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక సంబంధించి 30 డేస్ గడువు అయితే ఇవ్వడమే జరిగింది కదా. ఆ నివేదిక వచ్చిన తర్వాతే డిఎస్సి. నిన్న శాసనసభలో లోకేష్ గారు మాట్లాడుతూ ఈ ఏడాది ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చేస్తామన్నారు. మొన్నటి వరకు ఈ మార్చ్లోనే తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ కంప్లీట్ చేస్తామని చెప్పారు, అంటే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పారు. బట్ ఇక్కడైతే చూడొచ్చు, తల్లిదండ్రులే పిల్లలకు ట్యాబ్లు ఇవ్వద్దున్నారు. గత సర్కారులో రూపాయలు 1300 కోట్లు వృధా, శాసనమండలిలో మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్. ఎస్సీ వర్గీకరణపై వచ్చిన నివేదిక ప్రభుత్వ పరిశీలనలో ఉంది, అది హౌస్లో చర్చకు వస్తుందని అనుకుంటున్నాం. నేను కూడా ఇంతకుముందు కూడా చెప్పాను, కంప్లీట్గా వర్గీకరణ నివేదిక వచ్చినా కూడా దాన్ని వెరిఫికేషన్ అనేది చేయడానికి కూడా టైం పడుతుందని చెప్పేసి ఆ తర్వాత క్యాబినెట్ ఆమోదంతో ఎస్సీ వర్గీకరణ కమిషన్కు పంపించింది. ఈ మేరకు నోటిఫికేషన్ విడుదలయ్యాక డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాం అని మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. డిఎస్సికి కట్టుబడి ఉన్నామని, ఈ సంవత్సరమే ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పారు. బుధవారం శాసనమండలిలో విద్యారంగంలో సంస్కరణలపై నిర్వహించిన చర్చలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యార్థులకు ట్యాబ్స్ ఇవ్వడం ద్వారా రూపాయలు 1300 కోట్లు వృధా చేసిందని విమర్శించారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పిల్లలకు ట్యాబ్స్ ఇవ్వడం సరికాదని నాతో చెప్పారు. మళ్ళీ మీరు ట్యాబ్స్ ఇవ్వకుండా అంటున్నారు. నాకు 9 సంవత్సరాల అబ్బాయి లేరు, దేవాంశ్ ఉన్నాడు, తనకు ఫోన్ ఇవ్వం, ఈ ఐప్యాడ్ లేదు. వారానికి 2 గంటలు ఒక సినిమా చూడొచ్చు, కానీ టెక్నాలజీ యుగంలో హోంవర్క్, రీసెర్చ్ ఆన్లైన్ చేయాలంటే డెస్క్టాప్ కంప్యూటర్ని సూపర్వైజ్ చేసి యాక్సెస్ ఇస్తామని చెప్పేసి చెప్పుకొచ్చారు. సిబిఎస్ఈ మోడల్ ఎగ్జామ్స్ విధానంపై చాలా ప్రిపరేషన్ అవసరమని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. డిఎస్సి గురించి మాట్లాడుతూ ఈ మాటలు అయితే ఆయన అయితే చెప్పారు. డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ అనేది తప్పకుండా ఈ సంవత్సరంలోనే పూర్తి చేస్తాం. ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక అనేది అది ఉంది కదా, కంప్లీట్గా అది వెరిఫికేషన్ అయింది. దాని క్యాబినెట్ ఆమోదం ఇచ్చిన తర్వాత నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తామని చెప్పేసి మంత్రి లోకేష్ గారు చెప్పడమే జరిగింది. సో దీని ప్రకారం చూసుకుంటే కనుక ఈ నెలలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది రావడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం అయితే లేదు. మరి తర్వాత నెలలో అయితే చూడాల్సి ఉంటుంది. సో ఇది గైస్ అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా కావచ్చు అంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.